ఇప్పుడు మన గౌరవ ఉప ముఖ్యమంత్రి కొన్నిదల పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం సాలిడ్ లిక్విడ్ రిసోర్స్ మేనేజ్మెంట్ ఈ సమావేశానికి వచ్చిన స్వచ్ఛంద్ర కార్పొరేషన్ అధికారులకి పంచాయతీరాజ్ అధికారులకి రూరల్ వాటర్ సప్లై అధికారులందరికీ అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ పిఆర్ శ్రీ శశిభూషణ్ గారికి మెంబర్ సెక్రటరీ శ్రీకానబాబు గారికి అధికారులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు అభినందనలు ఇక్కడికి వచ్చిన మీడియా సోదరులందరికీ పెద్దలకి నా హృదయపూర్వక నమస్కారాలు ఆహ్వానం పలుకుతూ ఉన్నాం ఈ సాలిడ్ అండ్ లిక్విడ్ రిసోర్స్ మేనేజ్మెంట్ కాన్సెప్ట్ గత మన అందరికీ కూడా రోడ్ల మీద వెళ్తున్నప్పుడు చెత్త అనేది మనం ఒక దైన మన దైనందిక జీవితంలో ఒక భాగం అయిపోయింది దాన్ని తీలే ఈరోజు మీకు ప్రజెంట్ చేసిన ఈ సినారీ మొదటిసారి కాదు ఇది ప్రతిసారి ప్రతి ప్రభుత్వం ఒక ప్రయత్నం చేసేది కానీ ఇది ప్రత్యేకించి మేము ఎందుకు దీన్ని కొంచెం కమిటెడ్గా తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నాం అంటే మన దేశం నదులకి సాంప్రదాయాలకి చాలా విలువ ఇచ్చే దేశం ఇది నీటి వనరులకి నీరు కనిపిస్తే దాన్ని గంగా జలం అనుకుంటాం ఏ మూల చిన్న బావి కనిపించినా దాంట్లో మంత్రోక్తం చేసి దానికి గంగాజలం అనుకుంటాం మనం బేసిక్గా పంచభూతాల మీద మనకు చాలా గౌరవం ఇచ్చే సమాజం ఇది కానీ దురదృష్టవశాత్తు అది పూజా పునస్కారాలకే అది పరిమితం అయిపోయింది కానీ దైనందిక జీవితంలో అది రావట్లేదు ఉదాహరణకి ఇందాక మీరు చూసిన విజువల్ ఒకటి యనుమదూరు డ్రై డ్రైన్ చూస్తే భీమవరం టౌన్లో చూస్తే అది ఒక తొంభై మీటర్లు ఉండే ఒక డ్రైన్ అది పంటకాల ఆ పంటకాలని దాదాపు ఇంక వేరే ఏమి లేక అందరూ దాని ఒక డంపింగ్ యార్డ్గా వాడేసారు కిలోమీటర్ లెక్కన ఉంటుంది అందరూ అక్కడ వేసేయటం అది ఏం చేస్తారు మళ్ళీ వర్షాలు వచ్చేటప్పటికి అది మొత్తం వర్షాలు వస్తే కొట్టుకెళ్ళిపోయి మళ్ళీ సముద్రంలో కలిసిపోతూ ఉంది అలాగే మనకి ప్లాస్టిక్ చెత్త చెత్త ఎక్కడన్నా పడేస్తే కొన్ని ఇంకా ఇబ్బందిగా ఉంటుందని విజువల్స్ చూపించారు లేటర్ మీరు శ్రీనివాసన్ గారి దగ్గర ఉంటాయి ఈ ఆవులు కూడా ఈ ప్లాస్టిక్ కవర్లు తినేసి కడుపు నిండా దాదాపు ఐదు కేజీలు పాతి కేజీలు కడుపులు వండిపోయినాయి వాటికి దారుణంగా చచ్చిపోయి అలాంటి పరిస్థితులు కూడా ఉన్నాయి ఆవులు ఒకవైపు ఏమైనా గోవును పూజిస్తాం గోవు రక్షణ ఉంటాం కానీ కనీసం వాటికి ఎందుకంటే విశ అవి తిండి అనుకోండి ఎందుకంటే ఫుడ్ ఉంటుంది దాంట్లో ఆ స్మెల్కి అది తిండి అనుకుని తినేస్తున్నాయి ప్లాస్టిక్ కవర్స్ ఇవన్నీ చూస్తుంటే చాలా బాధ అనిపించి ఎక్కడో చోట మొదలు పెడదాం ఒక చిన్న ప్రయత్నం అని అలాగే ఓపెన్ డ్రైన్స్ మనకి శ్రీనివాసన్ గారు వెల్లూరు నుంచి ప్రారంభించిన ఆయన ప్రాజెక్ట్ చాలా యూనిక్గా చేశారు గత రెండు దశాబ్దాలుగా ఆయన శ్రమ ఇది అక్కడ మీరు ఆ డిస్ప్లేలో చూస్తే ఆ రోప్స్ కట్టింది అంటే ప్రతీది అంటే మీరు ఒకసారి ఒక సాలిడ్ వేస్ట్ పన్నెండు గంటల లోపు కానీ చెత్తని కలెక్ట్ చేస్తే అది రిసోర్స్ అవుతుంది అది సంపద అవుద్ది కానీ కొత్త ఉద్యోగాలు ప్రారంభించడానికి కానీ ఇవి వీటన్నిటికీ కూడా మన పరిశ్రమలు వీటన్నిటికంటే కూడా సర్వీస్ ఓరియెంటెడ్ ఎంత డబ్బు ఉంది అది ఈ సాలిడ్ లిక్విడ్ లిక్విడ్ రిసోర్స్ మేనేజ్మెంట్లో ప్రతి పడేసిన ప్రతి చెత్త పనికి రాంది అనుకున్న మన ఇంట్లో నుంచి పడేసింది అది ఇంకో చోట సంపా సంపదను సంపాదన అవుతుంది సో ఆ కాన్సెప్ట్లో ఆయన పన్నెండు గంటల లోపు కనుక చెత్తని కలెక్ట్ చేస్తే అది అదొక మనకు అసెట్ అయిపోద్ది అది ఒక సంపద అయిపోద్ది దాన్ని ఎలా చేయాలి అనేది ఆయన గత రెండు దశాబ్దాలుగా ఆయన చాలా నలిగి ఈ కాన్సెప్ట్ పట్టుకొచ్చారు ఇది రెండు గతంలో రెండు మూడు సార్లు చేశారు కానీ ఇక్కడ ప్రత్యేకించి ఆయన చూసిన తర్వాత ఇది నేను పిఆర్ తీసుకున్నప్పుడు ఆ శిశు శిశుభూషణ్ గారు దీన్ని ఆయన పేరుని ప్రతిపాదించారు సో ఆయనతో కూర్చొని మాట్లాడినప్పుడు నిజంగా చాలా బాగుంది కానీ మనకున్న సమస్య ఏంటంటే కల్చరల్లీ చెత్త అనేది మన సంబంధం లేదు మన వస్తువులు వాడతాం పడేస్తాం తప్ప క్లీనింగ్ అనేది మటుకు అది మనకు సంబంధం లేదు అది ఇంకొకళ్ళు వచ్చి చేస్తారు అనేది ఒక కల్చరల్ ఇష్యూ అది ఇది ఈరోజు నేను మేమందరం ప్రయత్నం ఏంటంటే ఒక ప్రయత్నం చేస్తున్నాం ఎంతవరకు సఫలీకృతం అవుతాం ఇవన్నీ అనేది మేము ముందుగా దీన్ని పిఠాపురంలో ప్రారంభిద్దాం దీన్ని ఎందుకంటే నా కంట్రోల్లో కంప్లీట్గా ఉంటుంది కాబట్టి ముందు ప్రయత్నం చేద్దాం అక్కడ దాదాపు యాభై నాలుగు పంచాయతీలు ఉన్నాయి ఇక్కడ రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి కొల్లపురంలోని పిఠాపురం సో ఇక్కడ ప్రారంభిద్దాం ముందు దాంతోపాటు ఇది రెండు రకాలుగా ప్రతిపాదిస్తున్నాం ఒకటి ఇలాంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా ఒక మంది ఉండి ఇప్పుడు మీరు ఇందాక ఆయన చెప్పిన విధానంగా వాళ్ళ ద్వారా కలెక్ట్ చేయడం పని ఎవ్రీ డేకి రోజుకి రెండు సార్లు ఈ చెత్తని కలెక్ట్ చేయడం ఆ సెగ్రిగే మనం ఎక్కడైతే సెపరేట్ చేస్తారో ఆ యూనిట్స్కి పట్టుకెళ్ళడం ఇది ప్రజలు కూడా బాధ్యత తీసుకుంటే ఉద్దేశం కేవలం ఒక మేము పడేయటమే మా బాధ్యత అంటే సెగ్రిగేషన్లోనే చాలా చాలా బాధ్యత తీసుకోవాలి అది ఒక ప్రయత్నం చేస్తుంది ఈ కల్చర్ మనం ఇంజెక్ట్ చేయకపోతే భవిష్యత్తుకి ఇది మనందరికీ దుర్గా మనకి చాలా ఇబ్బంది పరి పరిస్థితులు వస్తాయి ముఖ్యంగా మీరు ఎక్కడ చూసినా సరే ఎనీ వాటర్ బాడీ ఎనీ కెనాల్ కనిపిస్తే మొత్తం డంపింగ్ యార్డ్లో అయిపోయింది చిన్న కాలు పంట కాలువలు స్వచ్ఛంగా పారాల్సిన పంట కాలువల్లో ఈ వెలిపి చెత్త చదారం వేసేసేటప్పటికీ ఇది నాకు అన్ని చోట్ల కనిపిస్తూ ఉంది దీన్ని పిఠాపురంలో నాకు దాన్ని తీసుకెళ్లాలి పైలట్ ప్రాజెక్ట్కే చేద్దాం దీన్ని అలాగే ఇండివిజువల్స్ కూడా దీన్ని చే చేయొచ్చు ఇంక్లూడింగ్ ఒక అపార్ట్మెంట్ల సముదాయం కావచ్చు ఇండివిజువల్ హౌస్ కావచ్చు వాళ్ళకు కూడా దీన్ని గ్రూప్గానే కాకుండా ఒక రెండు వందల యాభై ఇళ్ళకే కాకుండా వ్యక్తులుగా కూడా ఒక కుటుంబం చేయాలనుకుంటే ఏం చేయొచ్చు అలాంటి ప్రతిపాదనలు కూడా శ్రీనివాసన్ గారి దగ్గర ఉన్నారు వీటికి ముందస్తుగా మేము చేయదలుచుకుంది ఏంటంటే ఒక మాస్టర్ ట్రైనర్స్ని తయారు చేద్దాం ఒక యాభై మంది నుంచి డెబ్బై మంది మాస్టర్ ట్రైనర్స్ని తయారు చేసి ఈ కాన్సెప్ట్ని ఎక్కువ మందికి అర్థమయ్యేలా చెప్పి దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి దాంట్లో భాగంగానే మిమ్మల్ని అందరినీ ఇక్కడ పిలవడం జరిగింది బట్ ఇఫ్ యూ టు డీటెయిల్ ప్రతి డీటెయిల్ంగ్ వెళ్తే నిజంగా అందరం కలెక్టివ్గా అనుకుంటే ఖచ్చితంగా పాసిబిలిటీ చేయిచ్చింది కాదు అది వ్యక్తితో మొదలవ్వాలని సో నేను పొద్దున్న పెట్టిన ప్రతిపాదన కూడా ఏంటంటే నాకే అనిపించింది ఆయనతో మాట్లాడినప్పుడు ముందు నేను ఎక్కడైతే ఉంటున్నా నా క్యాంప్ ఆఫీస్ కానీ లేదంటే నేను ఇప్పుడున్న నా ప్రైవేట్ క్యాంప్ ఆఫీస్ కానీ లేదంటే జనసేన పార్టీ ఆఫీస్ కానీ ముందు వీటితో మొదలు పెడదాం అసలు జీరో లిక్విడ్ మన సాలిడ్ లిక్విడ్ రిసోర్స్ దీన్ని మేనేజ్మెంట్ ముందు నా ఆఫీస్తో మొదలు పెడదాం అలాగే పిఠాపూర్లో మొదలు పెడదాం అని స్టార్ట్ చేసాం దాంట్లో కూడా ఇప్పుడు ఆయన ఏమంటున్నానంటే వచ్చి ఒకసారి క్యాంప్ ఆఫీస్ కూడా చూడండి ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి చెత్త ఎంత మినిమైజ్ చేయగలం ఎందుకంటే దాదాపు వన్ సిక్స్టీ నైన్ ఈ ఈ వేస్ట్ ఐటమ్స్ ఉన్నాయి మన చిన్న వాడేసిన బ్యాటరీలు కావచ్చు ప్లాస్టిక్ కవర్ కావచ్చు ప్రతి దానికి ఒక యూనిట్స్ ఉన్నాయి ఇంక్లూడింగ్ ఈ బ్యాటరీస్ మనం పడేస్తాం పడేస్తే అవి ఎవరో తీసుకెళ్తారు కానీ దానికి సంబంధించిన వ్యక్తులు ఆ లోపల ఉన్న హెజాడస్ మెటీరియల్ అంతా ఆ ఇనుమ్ వరకు అవుటర్ లేయర్ తీ బ్యాటరీ లేయర్ తీసుకొని అది అమ్మేస్తారు కానీ లోపల ఉన్న హెజాడస్ మెటీరియల్ అంతా అక్కడే వదిలేస్తారు దీన్ని ఈ పొల్యూషన్ కంట్రోల్ నామ్స్ ప్రకారం కొన్ని యూనిట్స్ కానీ ఇవ్వగలిగితే వాళ్ళు ఆ సంబంధిత స్పెషలైజ్డ్ చోజన్ యూనిట్స్ ఉన్నాయి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సెలెక్ట్ చేసిన యూనిట్స్ వాళ్ళకి అమ్మటం ఎందుకంటే ప్రతి చోట ఆయన చెప్పేది దాదాపు ఎంత మీరు అన్నిటికంటే మీరు చెప్పండి ఏంటంటే అబౌట్ మనీ చెప్పండి అది హౌ మచ్ మనీ ఈచ్ పంచాయత్ కెన్ అవుట్ ఆఫ్ దిస్ అది యూ డిస్ప్లే దా యూ హోద అంటే ఒక్కొక్క పంచాయత్ ఈ వ్యవస్థ అంటే దీనిని కనుక మనం నిజంగా చేయగలిగితే ఒక్కొక్క పంచాయత్ సెల్ మనకి సెల్ సఫిషియెంట్ ఫండ్స్ వచ్చే అంత ఉంది దానికి ఇద్దరు మున్సిపాలిటీస్ కానీ ఈ విధంగా చేసుకుని చాలా ఛాలెంజింగ్ ఇది చాలా కష్టమైంది చాలా ఓపికతో కూడుకుంది సో దీన్ని దీన్ని ఎలా చేయాలి అనేది ఇది ముందు మేము మాస్టర్ ట్రైనర్స్ దాంతోపాటు ఉదాహరణకి అంటే ఇది ఒక మోటివేషన్ కోసమే చెప్తా ఉన్నాను ఉదాహరణకి ఇది ఒక కెన్ యూకెన్ కెన్ ఎక్స్ప్లెయిన్ సార్ మీరు చెప్పండి ఒకసారి ప్లీజ్ కమ్ ఎక్స్ప్లెయిన్ చే Entire Andhra Pradesh, we got 13,301 gram panchayat. The garbage value per month, it's 100 crore and people contribution. joined together, 220 crore is our garbage value per month. Without knowing that value, we are just simply dumping in the roadsides, burning, dumping in the water bodies, and creating more problems. This is per, per month. Per year, if you go, it's around 2,643 crores. It will be generated only in rural area. It's not urban, only rural, through this, టూ పాయింట్ ఫోర్ ఫైవ్ ల్యాక్స్ ఉమెన్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ పర్ మంత్ నైన్ థౌసండ్ రూపీస్టాప్ రిసోర్స్ ఒక రూరల్లోనే అంటే దీంట్లో ఎందుకు ఇది చాలా విలువైంది చెత్త అని మన పైన మనం పడేసి చెత్త ఎంత విలువైంది అని చెప్పడానికి దాదాపు రెండు వేల ఆరు వందల నలభై మూడు కోట్ల వర్త్ ఇన్కమ్ జనరేట్ చేయగలిగేది అలాగే దాదాపు రెండు లక్షల నలభై దాదాపు రెండు లక్షల యాభై వేల మందికి ఇది ఉపాధి కల్పిస్తుంది సో దీన్ని చేయడం ఏంటంటే ఒక కల్చరల్ చేంజ్ పట్టి రావాలి దీన్ని దీనికి ఒక ఆ ప్రయత్నం మేము చేస్తున్నాం ఆ ప్రయత్నంలో మేము సక్సెస్ సాధించాలని కోరుకుంటున్నాం అలాగే మీ సలహాలు మీ సూచనలు ఏదైనా ఉంటే హోర్ వాంట్ టు బీ ఎ పార్ట్ ఆఫ్ దిస్ ఈ మనకి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా దీన్ని ముందుకు తీసుకెళ్తాం అలాగే పిఆర్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కూడా దీంట్లో యాక్టివ్గా ఉంటుంది అంటే బేసిక్ కనీసం మనం ఇవ్వగలిగేది శుభ్రమైన పరిసరాలు స్కూల్స్లో చూసేందాక భీమవరంలో కూడా ఒక స్కూల్ చూస్తే ఆ స్కూల్ మొత్తం డంపింగ్ యార్డ్లో చేస్తారు పిల్లలు ఎలా చదువుకుంటారు అక్కడ అలాంటి పరిస్థితులు అందుకే స్కూల్స్ పిల్లలు కూడా రావడం మానేశారు సో అలాంటి చోట తిరిగి టు రీక్లెయిమ్ ద ఇంటర్నెట్ పర్పస్ కోసం కట్టిన బిల్డింగ్ని ఎలా రీక్లెయిమ్ చేయాలి ఇటన్నిటి మీద ఒక ప్రయత్నం జరుగుతుంది సో దాంట్లో దాంట్లో భాగంగానే ఈ మీడియా ఇంట్రాక్షన్ సో ఒకసారి మీరు మీ సహాయ సహకారాలు కావాలి ఇట్ ఇస్ మోర్ ఆఫ్ కల్చరల్గా ప్రతి ఒక్కరికి దీని అవగాహన పెంచాలి నేను మీడియా నుంచి వచ్చిన మీ సన్నిహితులకి మిత్రులందరికీ నేను కోరుకుంటుంది ఈ అవగాహన మీరు కొంచెం సగటు మనుషులు కానీ పెంచగలిగితే మీ ద్వారా మీ మాధ్యమాల ద్వారా అది నిజంగా మాకు ఒక మోటివేషన్లో ఉంటుంది అందుకే మీ సహాయ సహకారులు కోరుకుంటూ సెలవు తీసుకున్నాం థ్యాంక్ యూ చెప్పండి సార్ చెప్పండి చెప్పండి సార్ వినిపిస్తుంది చెప్పండి ఇప్పటికే పారిశుద్ధ్య కార్మిలకు చాలా నెలలుగా వాళ్ళకు జీతాలు కాబట్టి దీనికి ప్రాజెక్ట్ ఈ ఇన్కమ్ వచ్చే ఇన్కమ్ని వాళ్ళకి జనరేట్ అయ్యే అలాగే ఏదో ఒక కాన్సెప్ట్ ఉంది అంటే అందుకని దాని ఇవన్నీ మాకు అన్ని కాన్సెప్ట్ ఓరియంటెడ్లో ఉన్నాయి లార్జ్ స్కేల్ ఒక చిన్న గ్రామాల్లో చేశారు ఇప్పుడు దాకా ఐదు ఒక రెండు మూడు జూపూడి లాంటి గ్రామాలు రెండు మూడు గ్రామాల్లో చేశారు ఇప్పుడు మీరు అడిగే వాటి అన్నిటికీ ఈ ఏమేమి ఇబ్బందులు వస్తాయి ఇవన్నీ అందుకని దర్శన పైలట్ ప్రాజెక్ట్ అసలు ఏమేమి వస్తాయి అనేది ముందు మాకు అవగాహన పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నా సార్ అంటే ఎవరైనా ఔత్సాహికులు సాహికలు కనుక ఉంటాయి అంటే బ్లీచింగ్ పౌడర్గా డబ్బులు పంచాయతీలు ఇట్స్ అంటే మేము ఏమనుకున్నాం అంటే దాడ్ ఆఫ్ ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ ఉన్నాయి అంటే మనిషి ఛాలెంజ్ ఉంటాయి కదా ఎదుగుతాడు సో విఆర్ టేక్ ఇట్ ఇన్ అ వెరీ పాజిటివ్ నోట్ విల్ సీ హౌ వి టేక్ ఇట్ ఫర్వర్డ్ పంచాయతీలకి నిధులు అంటే మెయిన్ ఇప్పుడు ఉదాహరణకి పంచాయతీల్లో నిధులు ఎలా కావాలంటే శ్రీనివాసన్ గారు కాకుండా చాలామంది ఔత్సాహిక రైతు రైతాంగం చాలా మంది వచ్చి పంచాయతీలకి నిధులు ఏంటి అనేది నేను ఒకసారి సైస్ అడిగితే కొంతమంది ఒక కొబ్బరి చెట్టు ఉంది సార్ అది హౌ హౌ మచ్కోనట్ ట్రీల్ ఇన్కమ్ ఫర్ ఈచ్ పంచాయత్ యాక్చువల్లీ లిక్విడ్ రిసోర్స్ మేనేజ్మెంట్ వీఆర్ ప్లానింగ్ టు ప్లాంట్ కోకోనట్ ట్రీస్ ఫర్ ఎవ్రీ థర్టీ ఫీట్ ఇన్ ద రోడ్ సైడ్స్ వేర్ దో ఎలక్ట్రిక్ లైన్ టెలిఫోన్ లైన్స్ అండ్ ఆల్సో దే సాయిల్ ఇన్ రోడ్ సైడ్ through that for example uh, 5000 coconut trees if you are planting in the roadsides of the gram panchayat where these coconut trees require only the grey water which is coming in the wastewater drainage that's enough eight years uh, normal coconut trees, water we do in tamil nadu eight years uh, t into d tall into dwarf that uh, eight years it start yielding that means from today eight years onwards they'll get minimum one crore rupees as a uh, auction of the coconut trees directly సో దట్ బాస్ ఐ ట్రావెల్ ఆల్ ఓవర్ ఇండియా ఐ నో దట్ నార్త్వర్ గ్రో దర్పోర్ట్ థ్యాంక్ యూ చెప్తాను ఫస్ట్ బేసిక్గా పంచాయత్కి డబ్బులే ఒక్కొక్క పంచాయతీకి వచ్చిన డబ్బుల్ని కాస్త మన స్వచ్ఛంద్ర కార్పొరేషన్ కానీ ఇవన్నీ చూస్తే మీకు గాంధీగారిలో ఆయన ఇష్టమైన కళ్ళదోళ్ళు ఆయన పెట్టుకుని కళ్ళద్ కనిపిస్తాయి ఏంటంటే ఇది గాంధీ గారి ఆశయాలని ముందుకు తీసుకెళ్ళడానికి కాదు పంచాయతీల్ని నిర్వీర్యం చేసాం కారణాలు రకం మేబీ పొలిటికల్ కారణాలు కావచ్చు మేబీ అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్ కావచ్చు కానీ పంచాయతీల్ని ప సమూలంగా ఒక ప్రక్షాళన జరగాల్సిన అవసరం ఉంది స్వయం సమృద్ధి పంచాయతీల మీదే మా దృష్టి ఉంది దాంట్లో భాగంగానే ఈ సెల్ఫ్ జా మనకి దాని ఇన్కమ్ సహజంగా వాటిని పెంచుకునేలా ఎలా ఉండాలి దీంట్లో ముందుకు తీసుకెళ్తున్నాం అండి ఆలోచన చేస్తున్నాం ఇది అలా అద్భుతమైన అద్భుత వైపులాగా పెద్ద వెంట వెన్నే పరిష్కారాలు బట్ ఫస్ట్ మీరు తెలియజేసుకుంటుంది ఏంటంటే వీఆర్ వెరీ కమిటెడ్ టు బీ రియలీ స్వచ్ఛాంధ్ర అంటే నిజంగా దానికి ఎంతో కొంత ఇప్పుడు నేను అడుగుతుంది కూడా ఏంటంటే ముందు డంపింగ్ యార్డ్ ఇందాక మీరు భీమవరం డంపింగ్ యార్డ్ చూశారు మీరు అడిగే ప్రశ్నకి ఏంటంటే డంపింగ్ యార్డ్ అసలు ముందు సమస్య అంటే ఇవన్నీ లోపు అది కదా అందుకే దీన్ని ఒక కష్ట నష్టాలు అర్థం చేసుకోవడానికి ముందు మేము పిఠాపురము లేదా కొంత భీమవరం డంపింగ్ యార్డ్ తీసుకున్నాం భీమవరం డంపింగ్ యార్డ్కి ఏంటంటే ఈయన కొంచెం ఎలాబరేట్గా మీ తర్వాత నా ఎవరు ఇంట్రెస్టెడ్ మీరు ఎవరిని అడిగినా ఆయన చాలా డీటెయిల్గా చెప్తారు ఉదాహరణకి ఆయన ఛత్తీస్గఢ్లో యూ హ్యాడన్ నేను ఛత్తీస్గఢ్ సార్ యాడ్ అంబికా హర్యానా ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ అంబికాపూర్లో ఆయన ప్రత్యేకంగా ఒక ప్రాజెక్ట్ చేశారు ఇలాగా మనకి ఒక డంపింగ్ యార్డ్ ఉంది ఒక ట్వంటీ ఏకర్స్ డంపింగ్ యార్డ్ అండ్ హీ మేర్ ఇట్ వెరీ బ్యూటిఫుల్ సో దానికి మోర్ దెన్ డబ్బు కంటే కూడా చాలా కమిటెడ్ ఉండే లీడర్షిప్ ఉండాలి దానికంత సో అది అట్లాంటి ఫస్ట్ ప్రయారిటీ చేసుకుంటాం ఇవన్నీ ఒకటి అర్బన్ కింద వస్తుంది కొంత పంచాయతీ నా కిందంతా నేను మాట్లాడగలిగేది పంచాయతీ రాజ్ కింద వస్తే భీమవరం నా కింద రాదు బట్ స్టిల్ నేను అర్బన్ డెవలప్ మినిస్టర్ నా నారాయణ గారితో కూర్చోబెట్టి మున్సిపాలిటీ సంబంధించి మేము కూర్చొని దాని మీద ఒక ప్రతిపాదన తీసుకురావాలి ముందు దీన్ని ఇనిషియేట్ చేస్తాను త్రూ ఫ్రమ్ పిపిఆర్ ఎన్ఆర్ఐస్ కదా అంటే ఇప్పుడు మేము అది చేస్తున్నాం ఇప్పుడు మాకేమున్నాయంటే చాలామంది కమిటెడ్గా వాళ్ళ గ్రామాల్లో గ్రామం వరకు శుభ్రం చేసుకునే ఫర్ ఎగ్జాంపుల్ మనకి రేలే వస్తుంది మన ఎయిటీస్లో మన అనహా గారు చేసింది ఇలాంటి ప్రయత్నమే కాదు అది పెద్ద స్థాయిలో వెళ్ళాకపోయింది అది ఓన్లీ కొన్ని పరిమితమైన గ్రామాల్లో పరిమితమైన మండలాలకు అయిపోయింది కానీ సో మాకేంటే ఎన్ఆర్ఐస్ని ఎంతమంది స్టేక్ హోల్డర్స్ ఇప్పుడు నా ప్రయత్నం ఏంటంటే మా అందరి ప్రయత్నం ఎవరు విల్లింగ్గా ఉన్నారు ఫస్ట్ ఒక ఒక ఉదాహరణకు మేము పిఠాపురంలో చేస్తున్న యాభై నాలుగు పంచాయతీల్లో మాకు అర్థం అవుద్ది మోడల్ ఈ మోడల్ ఏ మోడల్ అంటే ఎంతమంది ఒకసారి ఎన్ఆర్ఎస్ని స్టేక్ హోల్డర్స్ తీసుకోవచ్చు కొంతమంది సెల్ఫ్ మోటివేటెడ్ గ్రూపే ఉంటారు ఉదాహరణకి బాంబే లాంటి చోట బీచెస్లో ఇండివిజువల్స్ పాపం యువత చాలామంది వాళ్ళే ఒక గ్రూప్గా ఏర్పడిపోయి వాళ్ళే క్లీనప్ చేశారు బీచెస్ ఇక్కడ సో అలాగే ఈ మేము దిగే వరకు లో తెలియదు అంటారు కాబట్టి మేము దిగిన తర్వాత మేబీ వీ విల్ టేక్ సపోర్ట్ ఫ్రమ్ ఎవ్రీవన్ అలా ఏమేమి వస్తాయో మేము కూడా వెళ్ళి ఇది చూస్తాము అందుకని దీన్ని ఈ పైలట్ ప్రాజెక్ట్ అని చెప్తే ఎందుకంటే వన్స్ మేము కమిటెడ్గా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు దీన్ని సక్సెస్ఫుల్గా చేయగలిగి ఇప్పుడు మేము ఇక్కడ ఉన్న ఈ ఇన్ని వేల కోట్లు దాదాపు రెండు వేల ఆరు వందల నలభై మూడు కోట్లు రూపాయలు ఇంత ఉంది ఇవన్నీ ఎక్కడో చోట ఒక చిన్న ఒక మైన్యూట్ ఒక మై ఒక మైక్రో లెవెల్లో ఒక నియోజకవర్గంలో సక్సెస్ సాధించగలదు దెన్ వీ కెన్ స్కేల్ ఇట్ అప్ దట్స్ యాక్చువల్ పర్పస్ ఏంటంటే ఇప్పుడు మనల్ని ఏదైనా సరే సర్వీస్ అంటే ఎవరు పని చేయండి సాలిడ్ అండ్ లిక్విడ్ రిసోర్స్ మేనేజ్మెంట్ ఎందుకంటే మనీ ఈజ్ ద గ్రేటెస్ట్ మోటివేషన్ మీరు సర్వీస్ చేయండి అంటే అందరూ అలసిపోతారు పారిపోతారు అందుకని దీంట్లో డబ్బు ఉంది చెత్తలో డబ్బు ఉంది అంటే అందుకే నేను ఫోటో కూడా ఏం పెడతానంటే మా లక్ష్మీదేవి ఫోటోగ్రాఫ్ పెడతారు ఇది చెత్త అంటే దాని డబ్బు ఉండదు అనుకుంటారు దీంట్లో ఐశ్వర్యం ఉందని చెప్పడానికి ఈయన ఏంటి సార్ వాట్ యుడ్ సంథింగ్ సంథింగ్ అంటే దీని అంటే దీంట్లో ఐశ్వర్యం ఉందని చెప్పడానికి మనం ఊహించాం కదా ఒక చిన్న పేపర్లు అమ్మేస్తాను ప్రతి దానికి బోర్డు ఒక చిన్న ఈయన ఇంత డీటెయిల్గా కూర్చుంటే ఈ నాలెడ్జ్ మేము ఇంపార్ట్ చేయడానికి అంటే ఔత్సాహికులకి ఏదైనా దీంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఈ సార్ట్అవుట్ కేంద్రం పెట్టుకున్నారనుకోండి దానికి మేము మేము అనుకుంటుంది ఏంటంటే చాలామంది ఉపాధి లేని యువత ఈ సెగ్రిగేషన్ సెంటర్ పెట్టి వాళ్ళకి కనుక మనం ఇచ్చి ఇది ఇది వస్తే ఇది సోండ్ సో ఇండస్ట్రీకి మీ ఇంత ఇంతకు వెళ్ళిపోద్ది ఒక ఇన్ని టన్నులు చెత్త వచ్చింది ఇన్ని టన్నులు పేపర్ వచ్చింది ఈ ఇండస్ట్రీకి అది పంపిస్తే ఇంత మనీ వస్తుంది ఇలా చూస్తే మేబీ వీ వాంట్ ఎంకరేజ్ దట్ పార్ట్ అది ఎలా చేయాలి ఏంటి అనేది మేము వెళ్ళి దిగే కొద్దీ మాకు ఎవరెవరు వస్తారు ఏమేమి చేస్తారు ఆ మోడల్ మేము చాలా ఇంటెన్స్గా చేద్దాం పిఠాపురంలో ఖచ్చితంగా వినియోగించుకోవచ్చు కానీ ఎలా రికవరీ చేస్తాం ఇప్పుడు ఉదాహరణకి అంటే ఇప్పుడు నేను ఏ మీటింగ్ ఏ రివ్యూ మీటింగ్స్లో కూర్చున్నా కానీ అందరు కలిసి ఒక పేరు అవసరంగా లేదు కానీ ఒక ఐఏఎస్ అధికారి పేరు చెప్తారు ప్రతి అన్ని అనర్థాలకి మూలం ఆయన అన్నట్టుగా అసలు ఇన్ని అవకతవకలకి మొత్తం కూర్చోబెట్ట ఎవ్రీ ఏ రివ్యూ మీటింగ్లో కూర్చున్నా ఆయన ఆయన ఏళ్ళన్నీ ఆయన వైపు చూపిస్తుంటే అఫ్కోర్స్ ఆయన ఇప్పుడు వెళ్ళిపోయారు అనుకుంటాను నాకు తెలిసి అంటే ఇట్లా ఉంటుంది ఇప్పుడు వీళ్ళందరినీ ఎలా బాధ్యతలు బా అంటే బాధ్యుల్ని చేయాలి అంటే ఇట్స్ వెరీ ఈజీ అండ్ అడ్మినిస్ట్రేషన్లో కూర్చున్నప్పుడు రూల్ బుక్ని దాటి అధికారులు ప్రయత్నాలు చేశారు నేను మా రివ్యూస్లో మాట్లాడుతున్నాను కానీ ద ప్రీవియస్ గవర్నమెంట్ ఓవర్ అండ్ ద అవే ఎవరికి అకౌంటబుల్ అకౌంటబిలిటీ ఫిక్స్ చేయాలి అనేది ఇది మిలియన్ డాలర్ క్వశ్చన్ అది కేసులు పెట్టచ్చు ఏమో తెలియదు కానీ ఏ మూల ఇప్పుడు నిన్న ఒక రివ్యూ చేశాను రివ్యూ చేస్తే ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ బ్యాంక్ వాళ్ళు దాదాపు ఒక రఫ్లీ ఒక ఫోర్ టు ఫైవ్ థౌజండ్ కిలోమీటర్స్ అనుకోండి వాళ్ళకి ఇస్తే వాళ్ళు అడిగింది ఏంటంటే ఒకప్పుడు వాళ్ళు మనం ఒక డెబ్భై శాతం వాళ్ళు ఇస్తే ప్రతి కోటి రూపాయలకి ప్రతి వంద కోట్లకి డెబ్బై కోట్లు వాళ్ళు ఇస్తే మనం ముప్పై కోట్లు పెట్టాలి అంతే కదా సెవెంటీ థర్టీ రేషియోలు సో దాంట్లో ఇదేంటి రెండు వందల యాభై మంది జనాభా ఉన్న హ్యామ్లెట్స్ కావచ్చు కుగ్రామాలు కావచ్చు వాటికి రోడ్డు సో వాటికి రోడ్లు వేయడానికి దాదాపు ఏషియన్ ఇన్ఫ్రా ఇండస్ట్రియల్ మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ బ్యాంక్ ప్రయత్నం చేస్తే దాదాపు ఫోర్ హండ్రెడ్ మిలియన్స్ ఇచ్చారు వాళ్ళు ఇస్తే కానీ మనం ఏం చేసాం వాళ్ళు ఇచ్చిన తర్వాత అది రోజు ఏమైపోయింది గత ప్రభుత్వం డబ్బులు పే చేయగలకి ప్రాజెక్టు నిర్మాణం చేయలేదు నేను అడిగాను ఏంటంటే అధికారులని బ్యాంక్ అధికారులు ఎందుకు అంటే లాస్ట్ గవర్నమెంట్ వాళ్ళు కనీసం వాళ్ళ వాటా వాళ్ళు ఇవ్వలేదు వాళ్ళ డెబ్బై కోట్లు వాళ్ళ వంతు రిలీజ్ చేశారు కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన వంతుని వాళ్ళు రిలీజ్ చేయకపోవడం వల్ల వాళ్ళు ఏం చేశారు అలా ఉంచేశారు దాన్ని కొద్ది రోజుల తర్వాత రోడ్లు వేయాల అలా చూస్తే ఒక నలభై ఫార్టీ మిలియన్ డాలర్స్ అలాగే బ్యాంకుల్లో పెట్టుకొని కూర్చున్నారు అది ఎటు డైవర్ట్ చేశారు ఏంటి అని పక్కన రోడ్లు వేయలేదు అందువల్ల ఏంటంటే వాళ్ళకి నమ్మకం పోయి ప్రభుత్వం గత ప్రభుత్వం మీద వాళ్ళు ఏం చెప్పారంటే మేము డబ్బులు ఇవ్వం మేము రీఎంబర్స్మెంట్ విధానం పెడతామని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఫినాన్స్ పెట్టింది వాళ్ళు ఏం చేశారు మొన్నదాకా మన వాటా అయిపోవాలి డెబ్బై కోట్లు పెడితే మనం ముప్పై కోట్లు పెట్టి ప్లస్ జిఎస్టీ మనం కడితే ఎయిటీన్ పర్సెంట్ దాన్ని ముందుకు తీసుకెళ్లారు ఈ నెగోసియేషన్లో కానీ ఎక్కడ కూడా జిఎస్టీ మాకు భారం అయిపోతుంది కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడలేదు సిట్లాగా ఏదైతే ఇంటెండెడ్ పర్పజెస్కి గొప్ప నోబుల్గా రా స్టార్ట్ చేశారో వీళ్ళు రకరకాల విధానాల ద్వారా ఫండ్స్ని ఎటు డైవర్ట్ అయిపోయినాయి ఇది ఇండస్ట్రియల్ వాళ్ళు ఏషియన్ మన ఏఐబీ కూడా చెప్తా ఉన్నారు మా డబ్బులు రాలేదు అని దాని అసలు వీ హ్యావ్ టేకెన్ రెస్పాన్సిబిలిటీ నేను వాళ్ళకి ఏం చెప్పానంటే మేము మాట్లాడుతాం మాకు అడిగింది ఏంటంటే రీఎంబర్స్మెంట్ పెట్టారు అంటే ముందు మీరు ఖర్చు పెట్టేయండి మేము తర్వాత ఇస్తామని అసలే డబ్బులు లేవు నేను మాట్లాడితే వాళ్ళు అడిగింది ఏంటంటే కనీసం ఈ ప్రాజెక్ట్ అయిపోద్ది అంటే రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు పద్దెనిమిది కంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఆచరణలోకి వచ్చింది బై ట్వంటీ వాళ్ళు టూ ఇయర్స్ ఎంత మొత్తం అవ్వాల్సిన ప్రాజెక్ట్ కానీ అవ్వలే ఇప్పుడు మళ్ళీ కరోనా వల్ల ఇంకోటి నేను పక్కన పెట్టి తర్వాత కూడా డబ్బులు వచ్చినా కానీ వాళ్ళు చేయకపోతే ఇప్పుడు అడిగింది ఏంటంటే ఈ డిసెంబర్ దాకా పొడిగించాను ఈ డిసెంబర్ లోపు నేను అడిగింది ఏంటంటే ఇది ఇది కంటిన్యూ అవ్వాలి ఫండింగ్ అంటే ఏం చేయాలి మేము డబ్బు కొంత పెట్టాం కూరుకుపోయాం దీంట్లో మాకు డబ్బు మాకు రావాలి మీరు ఏం ఎలా చేస్తారు ఏంటి నేను చెప్పిన వాళ్ళు ఏంటి మేము అంటే మాకు కనీసం టూ హండ్రెడ్ క్రోడ్స్ పర్ మంత్ మనక మీరు ఈ ప్రాజెక్ట్ మీద పెడితే రోడ్ల మీద పెడితే దీన్ని ఒక త్రీ మంత్స్ తర్వాత మేము విల్ సి మేక్ షూర్ దట్ రీఎంబర్స్మెంట్ నుంచి తిరిగి మేము తిరిగి లోన్ ఇచ్చే పద్ధతికి వస్తాం సో ఇలాంటి ఛాలెంజెస్ ప్రతి చోట ఉన్నాయి మీరు ఏ పథకం తీసుకున్నా ఈ పథకంలో ఒక ఛాలెంజెస్ ఉన్నాయి సో ఇలాంటి ఛాలెంజెస్ నడుములో వీ వాంట్ డూ సంథింగ్ లైక్ దిస్ దట్స్ వాట్ Already talked about, explained about the challenges that the state is facing. What are going to be your primary stakeholders with respect to going? That this waste be converted into health? Like Are you going to take NRIs? Are you going That's the question. Has uh, put up exactly. See, it, there should be a financial incentive for anyone who does this, who would like to come forward, and we have to give some kind of uh, wealth creation has to happen from uh, garbage. I think that should be a great motivation for uh, a lot of uh, entrepreneurs or youngsters to come. We don't need great knowledge for that. We don't need great technical aspects to it. It's just mere commitment and someone who's committed to collect uh, garbage uh, for every 12 hours and who could monitor it. And uh, we are a part of it and it's a challenging thing. And as I, as you said, there's, you have so many doubts in your, uh, in, in your question, but I said, we would like to explore. For, uh, for me also, it's a, uh, quite a new one, uh, quite innovative thing. And I know I'm going to face challenges. So unless I get into it, Sir. I don't know what kind of challenges and what kind of solutions. Maybe if I get a, a challenge, then they say, what kind of innovative solutions we would come out with. I think uh, we keep on exploring it as each day passes. man. <laughs> May individual responsibility, this can start just now. Let us see where it will take to. And we need your cooperation. Thank you.